15th finance లో భాగంగా 15 లక్షలతో
15వ డివిజన్.
400 345 మీటర్స్ తో 2 ఫీట్ వెడల్పుతో ఈరోజు శివానందపురంలో ఈ డ్రైన్ 15th finance commission కింద, 15th finance commission కింద ఆ గ్రాంట్ కింద 15 లక్షల రూపాయలతో 345 మీటర్లకు 2 ఫీట్ల వెడల్పుతో ఈరోజు శివానందపురంలో ఈ యొక్క కాలువ మంజూరు చేయడం జరిగింది. అలాగనే దాంట్లో ఈ రోడ్డును కూడా ప్రపోజల్ పెట్టడం జరిగింది, అది కూడా వస్తుంది. దాదాపు 20 సంవత్సరాల నుంచి పైన ఇంకా పైన
అవును, 20 సంవత్సరాల నుంచి గత మేయర్ రెండు పర్యాయాలు ఉన్నాయి కూడా.
ఇక్కడున్న దాదాపు 20 సంవత్సరాల నుంచి ఈ రోడ్డు కోసం ఇక్కడున్న స్థానికులు దీన్ని అడుగుతా ఉన్నారు. ఈరోజు వేనన్న సహకారంతో ఈ యొక్క రోడ్డు పెట్టడం జరిగింది. అలాగనే కడపలో కూడా మనకున్న నిధులు తక్కువగా ఉన్నా కూడా ప్రతి ఒక్క డివిజన్ ని సమాన ప్రాతిపదికగా తీసుకుంటూ అభివృద్ధి కార్యక్రమాలతో ముందుకు పోతున్నాము. 15th finance తో కానీ అలాగనే ఎన్క్యాప్ నిధులతోనే కానీ ముందుకెళ్తా ఉన్నాము. ఈ యొక్క కడప నియోజకవర్గంలోని ప్రజలకందరికీ నేను మళ్ళీ ఒకసారి చెప్పడం ఏంటంటే, కడప కార్పొరేషన్ కి ఆదాయము తక్కువగా ఉంది. మనకు 15th finance నుంచి వచ్చే డబ్బులు కూడా చాలా తక్కువగా ఉన్నాయి కంపారిటివ్లీ వేరే దానికి. ఇప్పుడు రాజమండ్రి, వైజాగ్ ఇలాంటి చోట్ల గమనిస్తే చాలా తక్కువగా ఉన్నాయి. మనకు వచ్చే ఆదాయం కూడా చాలా తక్కువగా ఉంది. కాబట్టి ప్రజలకు ఉన్న సమస్యలు అయితే మాత్రము అసలు అనంతం. ఎక్కడికి పోయినా కూడా ప్రతి ఒక్కరికి ఈ కాలువలు, రోడ్లు వీటి మీద వాళ్ళు ఫెడ్డప్ అయిపోయి ఉంటారు. గత 20 సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్పొరేషను ఈ కాంగ్రెస్ కొన్ని సంవత్సరాలు, వైసీపీ కొన్ని సంవత్సరాలు, దాదాపు 10-10 సంవత్సరాలు పంచుకొని ఏమైనా అభివృద్ధి మీద ఫోకస్ చేయకపోవడం వల్ల ఈ యొక్క పరిస్థితి ఏర్పడింది. ఈ రోజు మార్నింగ్ మనం ఎక్కడికి వెళ్ళామమ్మా? 48
సీతారాంపురం.
రామరాజుపల్లిలో పోతే దాదాపు రామరాజుపల్లిలో ఒక ఏరియా మొత్తం మునిగిపోయే పరిస్థితిలో ఉంది. ఎక్కడే గాని ఒక పద్ధతిలో కాలువలు వేయడం కానీ రోడ్లు వేయడం కానీ జరగలేదు. వీళ్ళు 10-10 సంవత్సరాల నుంచి మేము ఉన్నామని అంటున్నారు. వాళ్ళ పేర్లు కూడా తీయడం నాకు ఇష్టం లేదు. వాళ్ళు 10 సంవత్సరాల్లో ఒక్కొక్క సంవత్సరం కనీసము ఒక 5%, 2% పనులు చేసినా కూడా కడప ఇంతకంటే బ్రహ్మాండంగా ఉండేది. ఏ విధమైన సహకారం లేకుండా, మధ్యలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినా కూడా ఏ విధమైన సహకారం లేకుండా అక్కడ కూడా స్పెషల్ ఫండ్స్ తీసుకొని పెడితే కూడా అడ్డం పడుకుంటా ఈ రోజు ఈ యొక్క కడపని నిర్వీర్యం చేశారు. ఇప్పుడు ఇవన్నీ మనము ఫోకస్ చేసుకొని ముందుకు పోవాలంటే మనకు కూడా టైం కావాలా, నిధులు సమృద్ధిగా కావాలా. ఈరోజు గత 23వ సంవత్సరంలో మనము వచ్చి క్యాంపెయినింగ్ చేసినప్పుడు సర్కిల్స్ డెవలప్ చేసాం, మేము అభివృద్ధి చేసినాం అంటున్నారు. సర్కిల్స్ ను వదిలేసేసి ఒక్కసారి రామరాజుపల్లె కానీ, శివానందపురం కానీ, సరోజిని నగర్ కానీ, ఇట్లా పుట్లంపల్లి కానీ, ఎట్లయినా కానీ కడపలో ఉన్న సరౌండింగ్ ప్రాంతాల్లో చుట్టూ 360 డిగ్రీస్ తిరిగితే ఇంతకీ మాజీ మేయర్ ఉన్న ఆర్కే నగర్ పోతే కూడా ఎక్కడే గాని ఒక మీటర్ రోడ్డు లేవు, కాలువలు లేవు. వీళ్ళు 10 సంవత్సరాలు ఉన్నాము మేము చాలా గొప్పలం అంటున్నారు. మరి 10 సంవత్సరాల్లో మీరు కనీసం 5% వర్కులు చేసినా కూడా మీ టయాన్ని 5% మీకున్న 24 గంటల కనీసం ఒక గంట వెచ్చించినా కూడా ఈ పరిస్థితి ఉండేది కాదు. కాబట్టి దీన్ని నేను కడపలోని ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. రేపు వస్తున్నాయి కార్పొరేషన్ ఎన్నికలు. ఒక సునామీ వచ్చినట్లు తెలుగుదేశం పార్టీని వీళ్ళని పక్కకు ప్రాణదూరితే గాని కార్పొరేషన్ ని ఒక అట్లీస్ట్ మినిమం లెవెల్లో పెట్టే పరిస్థితి లేకుండా పోతుంది. ఏ మాత్రము కడప నియోజకవర్గంలోని మళ్ళీ చేసిన తప్పులే మళ్ళా రిపీట్ చేశామంటే చాలా పెద్ద మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఈ రోజు ఒక పోరాటం చేయాల్సి వస్తుంది కడప నియోజకవర్గంలో. మీరందరూ గమనిస్తున్నారు, ఒక ఆడ మనిషినైనా కానీ ఎంత పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాను ఈ డెవలప్మెంట్ కోసం కానీ, దీనికోసం కానీ, ఈ కడప కోసం కానీ, ఒక పారిశుద్ధ్యం సంబంధం విషయం కానీ, ఒక కాలువల విషయం కానీ, ఒక నీళ్ళ విషయం కానీ. ఎంత దుర్భాగ్య స్థితిలో ఉన్నామంటే కడపలో నీళ్లు లేవు, కడపలో నీళ్లు శుచిగా రావట్లేదు, అవి ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయంటే ఒక పెద్ద మనిషి మాట్లాడతాడు కడపలో నీళ్లు లేవంటున్నారు, అలాంటి సమస్య మాకు తెలియలేదంటే మేము మాట్లాడాల్సిన అవసరం లేదు వీళ్ళ గురించి. ఇలాంటి అవగాహన, ఇలాంటి ప్రజల మీద ఇలాంటి చులకన భావంతో ఉండే వాళ్ళకి మనం ఏం చెప్పొద్దు. ఇక ఆల్రెడీ ప్రజలు ఒకసారి వీళ్ళకి సమాధానం ఇచ్చినారు. ఒక మనిషి తను తనే సప్పులు చేసుకొని వెళ్ళిపోయినాడు. ఇంకా కడపని ఒక పద్ధతిలో పెట్టుకోవాల్సిన బాధ్యత కడప ప్రజలకు ఉంది అని అంటున్నాను నేను. మేము ఎంత ప్రయత్నం చేసి, ఎంత ముందుకొచ్చి, ఎంత కష్టపడ్డా కూడా కడపలోని ప్రజలకు కూడా అంతకంటే ఎక్కువ బాధ్యత ఉంది. వాళ్ళు ఈ యొక్క కడప కార్పొరేషన్ ని తెలుగుదేశం పార్టీకి హస్తగతం చేస్తే డబుల్ ఇంజన్ సర్కార్ లాగా దీన్ని ముందుకు తీసుకుపోయి ఎక్కడ ఏమనే అవసరం లేకుండా ఇద్దరం కలిసి కడపను అభివృద్ధి చేసుకునే అవకాశం వస్తది. ఇక 15th finance కానీ ఎన్క్యాప్ మీద కానీ ఈ రోజు ప్రపోజల్స్ వెళ్ళినాయి, రేపు టెండర్లు జరుగుతూ ఉంటాయి. డెఫినెట్ గా కడప అభివృద్ధి గురించి వెళ్తున్నాం. ఇంకొక మాట ఏంటంటే చాలా సమస్యలు ఉండడం వల్ల మా దగ్గర లేవు, మా దగ్గర లేవు రోడ్లు అంటున్నారు. ప్రతి ఒక్కరికి సమాన ప్రాతిపదిక మీద ఉన్న ఫండ్స్ ని ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఈక్వల్ అమౌంట్ లో పంచుకుంటూ దాంట్లో అత్యంతగా మనకు కడపకు అవసరం వచ్చిన ఈ యొక్క స్ట్రోమ్ వాటర్ డ్రైన్స్ కానీ అత్యవసరంగా మనము ఉండేటివి కానీ, ఇప్పుడు ఐటీసీ సర్కిల్లో మనకు ఆ పక్కన రామరాజుపల్లె మొత్తం అసలు క్లాగ్ అయిపోయింది వాటర్. ఈరోజు పొద్దున్నే పోయి వచ్చాం, కంప్లీట్ గా మోకాళ్ళ వరకు, నడుముల వరకు నీళ్లతో ప్రజలు మగ్గిపోతా ఉన్నారు. దాని మీద కూడా కార్పొరేషన్ వాళ్ళతో కానీ, కమిషనర్ తో కానీ, అడిషనల్ కమిషనర్ తో కానీ, ఇరిగేషన్ సంబంధం కానీ, ఇంజనీర్లు కానీ అందరినీ తీసుకొని ఒక రివ్యూ చేసేసి ఈ రోజు సాయంత్రం లోపు నాకు పరిష్కారం తీసుకురావాలా. ఈ వర్షాలు పడుతున్నాయి, దీనివల్ల ఇంకా ఎక్కువ నష్టం జరగకూడదు, ప్రజలకు ప్రాణ నష్టం అసలే జరగకూడదు. కాబట్టి అక్కడి నుంచి వెళ్తున్న చెరువు అది తెగింది, దానివల్ల అక్కడ ప్రాబ్లం వచ్చింది, ఊటుకూరు చెరువు. కాబట్టి ఈ పక్క నుంచి దాని బండును స్ట్రాంగ్ గా చేసి రేపు భవిష్యత్తులో దాన్ని రీటైనింగ్ వాల్ కట్టుకొని మన ఉన్న ప్రాంత ప్రజలకు ఇబ్బంది కలుక్కోకుండా ఉండడానికి ఒక రివ్యూ చేయడం జరిగింది పొద్దున్నే. అలాగే ఇంజనీర్లకు నాకు ఒక సమస్య, ఒక పరిష్కారం చూపించాలని వాళ్ళని అడగడం జరిగింది. రేపు కడపలోని ప్రజలందరూ మూకుమ్మడిగా ఈ యొక్క చెత్తను ఏరేస్తే కడప మన ఆధీనంలోకి వస్తది. కడపలో ప్రజలం కూడా మిగతా రాష్ట్రంలోని మిగతా నగరాల ప్రజలకు ధీటుగా శుచి శుభ్రతతో అన్ని సౌకర్యాలతో బతికే అవకాశం వస్తదని తెలియజేసుకుంటున్నాను. అదే ఒక కాకుండా ఇప్పుడు మన